కానీ అప్పటికిప్పటికి చాలా మారారు swathi naidu గారు అని చెప్పేసి కూడా బయట టాక్ ఉంది. అంటే ఒకప్పుడున్న వల్గారిటీ అదంతా కూడా ఒక పక్కన పెట్టేసి కూతురు కోసమా ఇదంతా?
ఆహా, అంటే నేను ఎప్పుడు కూడా నేను చేసేది అది వల్గారిటీ అని నేను అనుకోను, ఆ ఎందుకంటే ఇప్పుడు మూవీస్లో అయినా చేస్తారు ఏదైనా, కాకపోతే నేను యూట్యూబ్లో చేస్తాను.
రాంగ్ అనుకోరు, తప్పు కాదు.
ఇప్పుడు మూవీలో వచ్చినా నేను చేస్తాను. నేను ఏమనుకుంటానంటే ఇప్పుడు యాక్టింగ్లో మనకి అంటారు కదా, ఇప్పుడు రౌద్రం, ఇలా కోపం, ఇలా అన్ని రకాల్లో ఈ రొమాన్స్ అనేది కూడా అది కూడా ఒక రకం. కాకపోతే ఏంటంటే జనాలు ఎక్కువ నాకు యాక్టింగ్ సైడ్ అది ఎక్కువ నాకు ప్రిఫర్ చేశారు అంతే తప్ప దాన్ని నేను ఎప్పుడు అలా అనుకోను. అండ్ బేబీ గురించి మారడం అని కూడా ఏం లేదు, నాకు అవకాశాలు అంత ఎక్కువ లేదు, ఉన్నవి నేను చేస్తున్నా.
కానీ మార్పు అనేది వచ్చిందా?
మార్పా ఏమో ఇప్పుడు మళ్ళా రేపు షూటింగ్ వచ్చిందనుకో రొమాంటిక్ అంటే I said okay ఓకే చెప్పేస్తా, అట్లా ఏం లేదు.
okay చెప్పేస్తారు. ఓకే.
అంటే నేనేమంటానంటే నా లైఫ్ లో ప్రతి దానికి ఒక ప్లేస్ ఉంది. నా బేబీ పైన నాకు లవ్ ఉంది, దానికి సపరేట్ ప్లేస్. నా హస్బెండ్ అంటే నాకు రెస్పెక్ట్ ఉంది, దానికి సపరేట్ ప్లేస్. అలాగే నా ప్యాషన్, అలాగే నా ప్యాషన్ నా దాని గురించి నాకు ఒక సపరేట్ ఉంది. దేన్ని దేనికి లింక్ చేయను, దేనికోసం ఏది నేను స్టాప్ చేయను. అట్లా నా నాకు నా లైఫ్లో నా ఫస్ట్ ఏంటంటే అంటే ఇటు పర్సనల్ లైఫ్ కావాలి, ఇటు షూటింగ్ లైఫ్ కావాలి, రెండు కావాలి.
ఓకే. ఓకే.
రెండు అంటే రెండు కళ్ళు అంటారు కదా, ఏది ఎక్కువ ఏది తక్కువ నేను చెప్పలేను.
ఓకే. ఇప్పుడు మీకు మూడో కన్ను గీయాలి అయితే మీ పాప ఒకటి షూటింగ్, ఒకటి మీ ఆయన. అంటే ఫ్యామిలీలో వస్తుంది మా మీ ఆయన, మీ కూతురు.
మా ఆయన షూటింగ్ అంటే నేను షూటింగ్ చెప్పిస్తా, ఎందుకంటే మా ఆయన ఆల్కహాలా నేనా అంటే ఆల్కహాలే అంటాడు, అందుకని ఫస్ట్ షూటింగ్ the place. ఎప్పుడైనా చూడండి మనకి ఈవెన్ నాకనే కాదు ఎవరికైనా షూటింగ్ వాళ్ళు కానీ నార్మల్ వాళ్ళు కానీ మన ప్రొఫెషనల్ లైఫ్ బాగుండాలి, పర్సనల్ లైఫ్ బాగుండాలి. ఎందుకంటే ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటేనే మనం ఒక రూపాయి సంపాదిస్తాం, మనం చేసే దగ్గర మనకి గౌరవం ఉండాలి, ఆ అక్కడ హ్యాపీ ఉండాలి. ఇంత చేశాక పర్సనల్ లైఫ్ బాగాలేదనుకోండి మనం ఇక్కడ డల్ అయిపోతాం.
అవును. హ్మ్.
ఈ పర్సనల్ లైఫ్ బాగుంది ఓకే, పెళ్ళాం పిల్లలు అందరూ హ్యాపీ ఉన్నారు, కానీ డబ్బు పేరు ప్రతిదీ కావాలి కదా. సో ఏంటంటే పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ రెండు ఇంపార్టెంట్ మనిషికి. దాంట్లో ఇప్పుడు మనం మనం ఇప్పుడు చూస్తున్నాం, ఆ మొన్న మొన్న ఒక ఆమె చనిపోయింది, ఆ ఆమె చనిపోయిందని ఇంకొక ఆయన చనిపోయాడు సూసైడ్ చేసుకుని, Serial actors.
సీరియల్, అవునవును. హ్మ్.
వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్ బాగుంది కానీ పర్సనల్ లైఫ్ బాగాలేదు. ఈమె మ్యారీడు, ఆయన మ్యారీడు, వాళ్ళు వాళ్ళని వదిలేశారు, వేరే వాళ్ళకి చేసుకున్నారు, అలా ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటి కన్నడ వాళ్ళది కూడా ఎక్కువ టాపిక్ నడుస్తుంది. అట్లా నేనేమంటానంటే ఆ ఎన్నో మోహాలు వాటికి జనాలు అట్రాక్ట్ అయిపోయి రియాలిటీ పక్కన పెట్టేసి, అంటే నేనేమనుకుంటానంటే ఏది ఎవరైనా మధ్యలో వచ్చిపోయే వాళ్ళే, చివరిదాకా ఉండేది నేను నమ్మేది ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్. కానీ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళకి కూడా కొన్నిసార్లు పాపం గొడవలు జరుగుతాయి.
అవును.
ఫస్ట్ వాళ్ళని ఇక బాధలు భరించలేక వదిలేస్తారు, కానీ నెక్స్ట్ వాళ్ళతోటి హ్యాపీగా ఉంటారు. అలా కూడా జరుగుతాయి. అందరి లైఫ్ ఒకటలా ఉండదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది. కానీ ఒకసారి పెళ్లి చేసుకున్నాక మన వల్ల వేరే వాళ్ళకి అన్యాయం చేయకుండా అలా మంచిగా ఉండాలని నా ఉద్దేశం. చాలా ఎక్కువ మాట్లాడుతున్నాను కదా, ఓవర్ గా సూట్ కాదు మాట్లాడుతున్నా.
కాదు కాదు, ఏమో నాకు అలాగే ఉంది. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, మనం చేసే పనిలో గౌరవం ఉండాలి అన్నారు.
అవును.
మీరు చేసే పనిలో గౌరవం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు అని?
ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను. ఇప్పుడు అంటే ఇప్పుడు మళ్ళా అందరు అనుకుంటారు ఈమె వీళ్ళ పేరు తీసి మాట్లాడుతుంది అని. ఒక ఆమె ఉంది, ఆ పర్లేదు నేను అలా ఏం అనుకోను.
ఓకే, బీపేసేసుకుంటాం మేము.
ఇప్పుడు ఒక ఆమె ఉంది, ఆమె పేరు తేజస్వినియో ఏదో అనుకుంటా. ఒకప్పుడు ఆమె నిండుగా బట్టలు వేసుకునే వెళ్తుండే. మొన్న ఒక మూవీ వచ్చింది. ఆ మూవీ ఎలా అంటే మొత్తం దాంట్లో పెళ్లి చూపుల గురించి, పెళ్లి చూపుల పేరుతో, మ్యాట్రిమోనీస్ పేరుతో జరుగుతున్న అన్యాయాల గురించి ఒక సినిమా వచ్చింది మొన్న. దాంట్లో ఒక ఆమె చేసింది. ఆమె మొన్న ఫంక్షన్కి వచ్చినప్పుడు ఆమె ఇక్కడ దాకా ఇట్లా వేసుకుని వచ్చింది.
ఓకే.
మీన్స్ నేనేమంటున్నానంటే స్టైలిష్ గా ఉండడం కానీ రొమాంటిక్ చేయడం కానీ అది రాంగ్ అని నేను అనను. ఇప్పుడు కొందరికి ఒకలా ఇష్టం, కొందరికి ఒకలా ఇష్టం. ఇప్పుడు మోడర్న్ డ్రెస్ వేసుకునే వాళ్ళందరూ చెడ్డోళ్ళు అని మన మనం అనలేము, శారీ కట్టుకున్న వాళ్ళందరూ మంచోళ్ళు అని కూడా మనం అనలేము.
అవునవును
వేషధారణ ఎలా ఉన్నా ఆ మనిషి ఎదుటి వాళ్ళకి హాని చేస్తున్నారా? ఇప్పుడు మనం ఒక స్మైల్ చేస్తాం, అది మన ఇన్నర్ నుంచి వస్తుందా పై పైన వస్తుందా, ఇట్లాంటివి కూడా కొన్ని ఉంటాయి అన్నమాట.
అవునవును
అట్లనే ఇప్పుడు ఏదో పబ్కి వెళ్ళింది, స్మోక్ చేసింది, డ్రింక్ చేసింది అన్న మాత్రం చెడ్డోళ్ళని మనం అనుకో. ఎందుకంటే నేను నాతో పాటు కొంతమంది, అందరు మంచోళ్ళని అనను, అందరు చెడ్డోళ్ళని అనను, నేను చూసిన దాన్ని బట్టి చెప్తున్నా.
అవును.
అలా ఏంటంటే అందరినీ చెడ్డు మంచి అని అనలేము, కొందరు మంచోళ్ళు కూడా ఉంటారు, చాలా మంది చెడ్డోళ్ళు కూడా ఉంటారు.
అవును.